ప్రజలే దేవుడు ఇది మా పార్టీ నిర్మాత మరి నందమూరి తారకరామారావు గారు ఆనాడు ఇచ్చిన నినాదం ఆ దిశలోనే పార్టీ ఈరోజు వరకు నడుస్తాం ఆ రోజు పేద ప్రజల కోసం పట్టేడన్నం పెట్టడానికి కిలో రెండు రూపాయల బియ్యాన్ని ప్రవేశపెట్టిన మరి మహానుభావుడు అన్న నందగోళి తారక నా ఆ తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి పట్టిన అన్నం పెట్టాలనే ఆలోచనతో కొద్దిగా అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్ రావడం జరిగింది ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా నడిపారు పరిపాలన మారిన తర్వాత అన్నా క్యాంటీన్లను రద్దు చేసి మరి నేను ప్రజలైతే ఆశించారు ఒకవేళ పేరు మారుస్తారేమో కానీ వేరే పేరుతో అయినా వేద ప్రజలకు అన్నమా పోటీమో అలాంటిది దుర్మార్గంగా ఏదైతే ఈ అన్నా క్యాంటీన్ మాచెల్ల సెంటర్లో ఉందో నేను గోడౌన్గా గందరగోళంగా అయిన సంవత్సరాలు పూర్తి మాచెల్ల ప్రజలందరికీ కూడా రోజు ఒక మంచి శుభదినం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లని పునః ప్రారంభించి పేద ఎవరైతే బట్టెడు స్కూటీ కోసం ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి కేవలం నామినల్గా ఆ రోజులు ఏదైతే ఐదు రూపాయలు పెట్టారో ఈరోజు కూడా అదే ఐదు రూపాయలతోటి భోజనాన్ని అలాగే ఉదయాన్నే మరి టిని కూడా ఆలోచించే కార్యక్రమాన్ని మంచి నాణ్యతతో కూడిన విధంగా మరి ఏర్పాటు చేయడం జరిగింది ఇది పేదవాడి పట్ల మరి తెలుగుదేశంకున్న పథకం మరి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఏవైతే వాగ్దానాలు చేసిందో అన్నిటినీ నెరవేర్చే దిశగా చర్యలు చేపడుతూ ఉంది ఈరోజు వైసీపీ నాయకులు అసంబద్ధంగా అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచి మరి దోపిడీకి గురై అన్ని రంగాల్లో విధ్వంసాన్ని వ్యవస్థల్ని నాశనం చేసిన తరుణంలో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు డెబ్బై మూడేళ్ల వయసులో రోజుకి పద్దెనిమిది గంటలు చాలా కష్టపడుతూ మరి విధ్వంసమైన వ్యవస్థని చక్క పక్కదిద్దే పరిస్థితులు దోపిడీకి గురైన వాటిలో మరి ఎంక్వైరీ చేసే దాంట్లో పూర్తిగా నిమగ్నమై ఉన్నారు మెరుగైన పాలన అందిస్తాము మంచి సమాజాన్ని నిర్మిస్తాము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట్లాడారో వాటన్నిటికీ తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఏదైతే వాగ్దానాలు ఇచ్చిందో వాటన్నిటినీ అమలు చేస్తూ ఉంది శవాల మీద మరి తేలానే ఈ వైసీపీ నాయకులు ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా దాన్ని రాజకీయం చేస్తూ ఉన్నారు ఒక మాజీ మంత్రి లేకపోతే మరి అరాచకాలు చేసిన వ్యక్తి దోపిడీ చేసిన వ్యక్తి చట్టానికి దొరికిపోతే దానికి కులాలను ఆపాదించి మరి కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పండి చర్యలు ఏ నాయకుడు అయితే దోచుకున్నాడో ఏ నాయకుడైతే ఈరోజు కొలనట్ట ఇక్కడ అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్న మరి ఆధ్వర్యంలో వాళ్ళు నిర్వహించిన ఆర్య వైఖ్య మరి చేస్తున్నాం వాళ్ళు దిగ్గుమాలిన రాజకీయాలు చేస్తున్నారు జగన్ భోహన్ రెడ్డి ఇదేనా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నువ్వు మరి తెలుసుకున్నది కాబట్టి వైసీపీ నాయకులు వాళ్ళు దగ్గర పెట్టుకోండి మీ ఇష్టారాజ్యంగా మీ దోపిడీల్ని బయటికి తీస్తా తీస్తాము ఖచ్చితంగా మీ చేతనైతే మీకు వైట్ పేపర్లు ప్రకటించారు అన్ని రంగాల్లో కూడా మీ దోపిడీ మీద ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల మీద ఒక్కొక్క వైట్ పేపర్ ప్రకటించారు దానికి చేతనైతే శాసనసభలో వచ్చి మీరు సమాధానం చెప్పండి శాసనసభకు రాకుండా పారిపోయి రోడ్ల మీద పడి చిన్న చిన్న సంఘటనలు జరగంగానే రాష్ట్రం ఏదో మునిగిపోతూ ఉందని చెప్పేది మరి నిన్న జరిగిన తెలుగుదేశం కత్త హత్య మీద ఎందుకు ఈ జగన్మోహన్ రెడ్డి స్పందించడని చెప్పేసి అడుగుతా ఉన్నా వైసీపీ నాయకులు ఎందుకు స్పందించట్లేదు మునికొండొచ్చి లెక్సీలు చంపి విధ్వంసం సృష్టించిపోతాడా వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇది ఈ రాష్ట్రంలో ఒక విధ్వంస పరిపాలనకు విధ్వంసమైన విధ్వంసాలకు మరి పరిపాలన అస్తవస్తం చేయాలి తెలుగుదేశం పరిపాలన అని చెప్పేసి విధ్వంసానికి కుట్రలు పొందుతున్నారు ఈ వైసీపీ నాయకులు వద్ద జాగ్రత్తగా ఉండండి మీరు ఎన్ని కుట్రలు పనినా కుతరాలు పందినా ప్రజల ఆమోదం మాకుంది దీంతో మిమ్మల్ని ఎక్కడ ఎవడు ఏ కుతంత్రాలు పనినా వాళ్ళు చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి అన్నగారు పేదవాడి పట్ల ముఖ్యంగా ఆ రోజు కూడు గుడ్డ మరి నీడ ఈ మూడు ఏదైతే మనిషి ప్రాథమిక అవసరాలు వాటిని గుర్తించినా ఆయన ఆ రోజు రెండు రూపాయలు ఇఎంకి అన్నం కింద ఆయనకి స్ఫూర్తిగా మరి ఈరోజు అన్న క్యాంటీన్ని ఆయన పేరు మీద పునఃప్రారంభించడం అనేది చాలా సంతోషకరమైన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను